హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా షేప్ బెల్ట్ని ఎలాగ తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎంతెంత కొలతలు తీసుకున్నానో చూపిస్తాను చూడండి. నేనైతే పావు తక్కువ నాలుగు అంటే రెండు గీతలు తక్కువ నాలుగు హుక్స్ పట్టి వైపుకి, ఇటువైపుకి నేనైతే ఒక ఒక గీత తక్కువ మూడు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ షేప్ దగ్గర ఫస్ట్ అయితే ఇక్కడ మనకి కొంచెం ఒక గీత తక్కువ మూడు అన్నాను కదా, కొంచెం నీట్గా పెట్టేసుకోండి. ఇక్కడ నేను జాయింట్ వేసాను అనమాట, అందుకని హెచ్చు తగ్గులు అనేవి ఎక్కువ వచ్చినాయి కాబట్టి నేనైతే ఇలా కట్ చేసేస్తున్నాను నీట్గా వచ్చేటట్టు. ఇక్కడ ఎంత వచ్చిందో చూడండి, షేప్ దగ్గర పాతొక మూడు దాకా వచ్చిందండి. పాతొక మూడు గీతలు, ఒక రెండు గీతలు తక్కువ మూడు అనుకోండి, అలా వచ్చింది. అలా రెడీ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే వీటికి తీసుకున్న ఆది బ్లౌజ్కి ఇలాగే ఉంది. మనం వాళ్ళు నచ్చినట్టు షేప్ బెల్ట్ ఇస్తేనే మనకి బ్లౌజ్ అనేది నచ్చిందని చెప్తారు. మనకి నచ్చినట్టు మాత్రం ఎప్పటికీ ఇవ్వకూడదు. సైడ్ జాయింట్ అనేది ఆప్షనల్ అండి. సైడ్ జాయింట్ వైపుకు మాత్రం మీరు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత వచ్చిందో చూసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. ఒరిజినల్ క్లాత్ నాకు ఎంత మిగిలిందో చూడండి. Back part, front part, hands అవన్నీ కటింగ్ చేసేగా మిగిలిన క్లాత్ అనమాట ఇది. ఈ క్లాత్లోనే నేను షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి, రెడీ చేసుకోవాలి. నేను కట్ చేసేటప్పుడు కట్ చేయలేదండి షేప్ బెల్ట్ స్పెషల్గా, ఎందుకంటే ముందు వచ్చేసి మనకి hands, back part, front part కదా, అవన్నీ పోగా ఎంతైతే క్లాత్ వచ్చిందో అవన్నీ జాయిన్ చేసుకుని కట్ చేసుకుందామని ఆగాను అనమాట. ఇప్పుడు చూసుకోండి, ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఫస్ట్ వచ్చేసి మనం పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. టూ లేయర్స్ తీసుకున్నాను, గమనించారా మీరు? లైనింగ్ వచ్చేసి టూ లేయర్స్, ఒరిజినల్ వచ్చేసి నార్మల్ లేయర్ అనమాట, అంటే ఒకటే లేయరు. మొత్తం త్రీ లేయర్స్ వచ్చినాయి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఇలాగా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. చూడండి, ఇంకో స్టిచ్ ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, ఓకేనా? తర్వాత ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మళ్ళీ హెచ్చు తగులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ జారిపోయే క్లాతే అయినా సరే కొంచెం నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇంకా చూడండి, నీట్గా కట్ చేసుకోండి. నాకు కత్తెర సరిగ్గా లేదు. తర్వాత వచ్చేసి ఇప్పుడు రెండోది, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. సో నేను ఇలా పెట్టేసుకుంటాను. చూడండి, ఫస్ట్ అయితే వేస్ట్ లేయర్ పెట్టాను. ఆ తర్వాత ఫస్ట్ మంచి మన బ్లౌజ్ పీసు, ఆ తర్వాత వచ్చేసి మనం కట్ చేసుకున్న లైనింగ్ పీసు, ఆ తర్వాత వచ్చేసి వేస్ట్ క్లాత్.
ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుందో, ఎంత నీట్గా రెడీ అయిపోయింది. ఇక్కడ కొంచెం లోటు వచ్చింది చూసారా. ఈ తక్కువ క్లాత్ తోటి ఇదే ప్రాబ్లం అండి, దీన్ని కూడా అతికేయాలి మనం ఇప్పుడు. చూడండి, చాలా ఈజీగా చూపించేస్తాను. ఇక్కడ కొంచెం లోతు ఉంది కదా, ఆ లోటును కూడా మనం కొంచెం నీట్గా కవర్ చేసేద్దాం. అంతేనండి, ఇలాగా తక్కువ క్లాత్ వచ్చినప్పుడు పడాల్సిందే తిప్పలు. చిన్న సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు మాత్రం పండగ చేసుకోవాలి. ఇన్ని తిప్పలు అవసరం ఉండదు. నా సైజు బ్లౌజ్ అనుకోండి, ఇట్టే కుట్టేస్తాను, ఇంకేం లేదు. ఒక ఫార్టీ మినిట్స్లోనే కటింగ్ అయిపోతుంది, స్టిచ్చింగ్ అయిపోతుంది, ఇంకా క్లాత్ కూడా బాగా మిగులుతుంది. పెద్ద బ్లౌజులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అయినా కూడా ఇంకా ఓపికతో చేసుకుని కట్ చేసుకోవాలి. అంతేనండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. సో ఇదైతే కవర్ కవర్ అయిపోతుంది మొత్తం కూడా. మనం కుట్టేటప్పుడు ఖర్చులోకి సగం వెళ్ళిపోతుంది, మోస్ట్లీ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఖర్చులోకి వెళ్ళిపోతుందండి. సో ఇది ఊడిపోకుండా మళ్ళీ దీనిపైన టాప్ స్టిచ్ వేసేద్దాం, మళ్ళీ ఊడిపోతుంది కదా, పీలుకుపోయినట్టు అయిపోతుంది అనమాట టూ టైమ్స్ వాష్ చేయగానే. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. మనకి ఎక్కడా కూడా మీరు ఉల్టా పడకుండా చాలా ఈజీగా ఫాస్ట్గా మనం బ్లౌజ్ అనేది కుట్టేయచ్చు. ఒక్కసారి షేప్ బెల్ట్ ఇలా కుట్టుకుని ఉంచుకున్నామంటే, ఒకసారి ఎక్కువ తక్కువ ఉన్నాయేమో చెక్ చేసుకోండి. ఎందుకంటే నాకు ఇంత పొడుగు అవసరం లేదని ఫస్ట్ దాన్ని కట్ చేశాను, రెండో దానికి మర్చిపోయినట్టున్నా. మొత్తం ఇది వచ్చేసి పదకొండున్నర ఇంచులు ఉంది పొడుగు. సో ఇదే మెథడ్లో మీరు కటింగ్ చేసుకున్నారంటే, స్టిచ్చింగ్ చేసుకున్నారంటే ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. Thank you for watching.